సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూస్తున్నాం. Ever green colour combination. Insta open చేసిన, యూట్యూబ్ ఓపెన్ చేసిన మొత్తం ఇదే కలర్ బీభత్సంగా హల్చల్ చేసింది. ఇందులో మనకి కలర్ చార్ట్ కూడా వచ్చింది, కానీ ఇది ప్యూర్ క్వాలిటీలో కలర్ చార్ట్ రాలేదండి. దీని తర్వాత క్వాలిటీలో మనకి కలర్ చార్ట్ అయితే వచ్చింది. రేటు కూడా తగ్గుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫోర్స్ ఏమీ లేదు, మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి ప్యూర్ అంటే ప్యూర్ మెటీరియల్లో వచ్చినటువంటిది అనమాట. దీంట్లో రేట్ తక్కువలో కూడా చాలా వెరైటీస్ ఐదు వందల యాభై రూపాయల నుంచి కూడా వచ్చాయి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా ఎవ్వరు కూడా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ వచ్చేసరికి లక్ష్మీదేవి అమ్మవారిది లేకుండా తీసుకొచ్చాను. అంతకుముందు అన్నిట్లో లక్ష్మీదేవి అమ్మవారు ఉండే కదా, ఇప్పుడు లేకుండా తీసుకొచ్చాను. క్రిస్టియన్ సిస్టర్స్ కానీ ముస్లిం సిస్టర్స్ కానీ కూడా తీసుకోవచ్చు, కానీ ముస్లిం సిస్టర్స్ మనకి యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ ఉన్నాయి తీసుకోరు కాబట్టి ఒకసారి చూసుకోండి. ఓకే, మా వాట్సాప్ స్టేటస్లో పెడతాము ఫొటోస్, మీరు జూమ్ చేసి మీకు డిజైన్ అంతా క్లియర్గా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. బ్లాక్ బీడ్స్ కాస్ట్ వచ్చేసి మీకు only four twenty five rupees మాత్రమే. శారీ చూపిస్తాను, హనీ కలర్ అండి. మనకి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. దీంట్లో ఇమిటేషన్స్ అయితే ఒక నలభై యాభై రకాల ఇమిటేషన్స్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చేసి మనకి బీడ్స్ బీడ్స్తో ప్యూర్ బీడ్స్తో మనకి డిజైన్ చేశారనమాట. సేమ్ యాజ్ టీజే ఉంటుంది, సపరేట్గా పళ్ళు ఏం లేదు. అప్పుడు వచ్చిన క్వాలిటీలోనే నేను బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నాను. సేమ్ యాజ్ టీజ్ క్వాలిటీ తెప్పించాను. ఇదిగోండి ఇలా వస్తుంది. సేమ్ యాజ్ టీజ్ ఉంటాయి చూడ్డానికి మాత్రం, క్లాత్ ముట్టుకున్నప్పుడే మీకు ఆ వేరియేషన్ తెలుస్తుంది అనమాట. నెక్ కూడా నేను ఇలా పెట్టుకున్నాను. ఓకే, ఇక్కడ పెట్టిన స్టోన్స్ మాత్రం నేను నా పర్సనల్గా నేను పెట్టుకున్నటువంటి స్టోన్స్ ఇవైతే మనకి బ్లౌజ్కి రావు. బ్లాక్ బీడ్స్ ఒక్కసారి చూపిస్తాను చూడండి. సూత్రాల గొలుసుతో మనకి బ్లాక్ బీడ్స్ అయితే వస్తాయి. క్లియర్ ఫోటో మన వాట్సాప్ స్టేటస్లో ఉంటుంది అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా పెడుతున్నాం. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే కనుక మీ నెంబర్ నుంచి మా నెంబర్కి గ్రూప్లో యాడ్ చేయండి అని మెసేజ్ చేస్తే కనుక యాడ్ చేస్తాం. ఇదిగోండి code two, four twenty five rupees. చాలా బాగుందండి. లక్ష్మీదేవి అమ్మవారికి వచ్చినటువంటి లాకెట్ ఎలా ఉందో దానికన్నా ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఆల్ కలర్స్తో మనకి స్టోన్స్ ఇచ్చేసి కింద మనకి మువ్వల్లాగా చక్కగా బ్లాక్ బీడ్స్ ఇచ్చారు. ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్తో ఉన్నటువంటి బ్లాక్ బీడ్స్ చైన్. మేము వెనకాల కొంచెం పైకి కనిపిస్తే సూత్రాలు క్లారిటీ ఉంటుందని వెనకాల మేము ఇలా ఫోల్డ్ చేసేసాము. ఓకే, ఇవి బయట వచ్చేసరికి మీకు six hundred seven hundred rupees కూడా సేల్ చేస్తున్నారు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి, ఫోర్స్ ఏమీ లేదు. అలాగే ప్రజెంట్ అయితే మేము పోస్టల్కి అయితే తీసుకోవట్లేదు అండి, చాలా ఇష్యూస్ అవుతున్నాయి పోస్టల్తో, మాకు తీసుకో అక్కడ ముందు బుక్ చేసుకోవట్లేదు. సో పోస్ట్ పోస్టల్ అయితే స్టాప్ చేసాం. డిటీడీసీ అయితే కనుక చెప్పండి, ఇమీడియట్గా మేము మీకు ప్యాక్ పెట్టేయగలుగుతాం. మీరు ఇన్ కేస్ డిటీడీసీ ఆఫీస్కి వెళ్ళి తీసుకోగలము, మాకు దగ్గరలోనే ఉంటుంది, మీరు పర్వాలేదు డిటీడీసీకి పంపించేయండి అంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కొన్ని రోజులు మాత్రమే. Love you all, thank you.